Hi and welcome to Alina's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అల్లా దీవెనలతో బాగున్నానండి. ఈరోజు మరొక కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను మూంగ్ దాల్ కిచిడి అండ్ మునక్కాయలు వేసి గుత్తొంకాయ కర్రీని చేస్తున్నాను. దీనికోసం నేను one and half glass rice తీసుకున్నాను. One by fourth glass of moong దాల్ని తీసుకున్నాను. రైస్ని నేను ముందుగానే వాష్ చేసి పక్కన సిద్ధంగా పెట్టుకున్నానండి. ఇప్పుడు మూంగ్ దాల్ని ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించి పెనం మీద దీన్ని వాటర్లో వేసి కొద్దిసేపు నానడానికి వదిలేయాలి. ఇప్పుడు ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, పుదీనా తీసుకొని కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా ఒక పాత్ర పెట్టుకొని దానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే two and half tablespoon oil తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత రెండు లవంగాలను వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేస్తానండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేలోపు ఒక చిన్న రిక్వెస్ట్. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. Please do like, share and subscribe to my channel. మీ స మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న కొద్దీ నాకు వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నానబెట్టుకున్న మూంగ్ దాల్ వేసి, పుదీనా వేసి కొంచెం కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి పేస్ట్ వేసి దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసి ఇక్కడే వేయించుకోవాలి బాగా. కొంచెం హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్కి తగినట్టుగా డబుల్ క్వాంటిటీ, అంటే rice one and half glass తీసుకున్నాం కదా, దానికి డబుల్ త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత క్రిస్టల్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఎసరు వచ్చిన తర్వాత రైస్ని కొంచెం కొంచెంగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో, ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ వరకు దీనికి దమ్ ఇవ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఈవెన్గా కలుపుతూ ఉంటే ఈవెన్గా అది దమ్ అవుతుందన్నమాట కిచిడి. అంతేనండి, ఎంతో రుచికరమైన మూంగ్ దాల్ కిచిడి రెడీ. ఇంతవరకు చూసిన ఈ కిచిడి ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ please subscribe to my channel. ఇప్పుడు నెక్స్ట్ గుత్తి వంకాయ కూర ఎలా చేశానో చూపిస్తాను. దానికోసం పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పల్లీలు తీసుకోవాలి. వాటిని వేయించుకోవాలి దూరగా.
నువ్వులు ఉంటే నువ్వులు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా కరివేపాకుని తీసుకున్నాను. ఈ కరివేపాకును కూడా కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి దూరగా. తెల్ల నువ్వులున్న తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు దీనికి తోడుగా. అవి కూడా వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ప్రస్తుతం నా దగ్గర అవైలబుల్ లేవు, సో నేను పల్లీలు మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇంకా నా దగ్గర జీలకర్ర పొడి వేయించినది జీలకర్ర పొడి ఉంది కాబట్టి అదే నేను యూస్ చేస్తున్నాను. ఒకవేళ లేకపోతే కరివేపాకుతో పాటు జీలకర్రను కూడా వేయించి తీసుకోవచ్చు. చిన్న సైజు నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న పల్లీలని, కరివేపాకుని, జీలకర్ర పొడిని వేసి మిక్సర్ జార్లో దీంతోపాటు క్రిస్టల్ సాల్ట్ని కూడా వేసి కోరస్గా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత నా దగ్గర కొబ్బరి పొడి కూడా అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు. So two tablespoons of కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేశాను. నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసి పసుపు, two tables two teaspoons of కారం వేసుకున్నాను ఇక్కడే. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. తగినంత వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడు మన కింగ్ ఆఫ్ the recipe వంకాయలు. ఒకే సైజ్గా ఉన్న సిక్స్ వంకాయల్ని తీసుకున్నాను నేను. వాటిని నిలువుగా ఇలా కోసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో స్టఫ్ చేసుకున్నాను. మసాలా కొంచెము గట్టిగానే ఉండాలి, మరీ పలచగా ఉంటే వంకాయల్లో నిలవదన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న వంకాయల్ని ఇంకా నేను ఆలుని కూడా తీసుకున్నాను. ఒక చిన్న పొటాటో తీసుకొని దాన్ని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీని తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక two and half or three tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక లవంగము, ఒక ఇలాచీ వేసుకున్నాను. మనం కావాలనుకుంటే ఇంకా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం వేయలేదు. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సాటెడ్ చేసుకున్నాను.
కలుపుతూ ఉండాలి, లేకపోతే కొన్ని ఆనియన్స్ మగ్గుతాయి, కొన్ని ఆనియన్స్ మగ్గవు అనమాట. ఇంకా తర్వాత సేమ్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకున్నాను. కసూరి మేతి కూడా ఈ స్టేజ్లోనే నేను యాడ్ చేస్తాను ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్లో అది మగ్గినప్పుడు మంచి స్మెల్ వస్తుందని చెప్పి అక్కడే వేస్తాను నేను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటో అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత మన కింగ్ ఆఫ్ the recipe వంకాయల్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వంకాయలు వేసిన తర్వాత నేను స్పూన్తో కలపకుండా జస్ట్ షేక్ చేస్తున్నాను అనమాట కుక్కర్ని. ఇక్కడ టమాటోస్ని కట్ చేసి పెట్టుకున్న ఒక టూ టమాటోస్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, అందులో వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇందులో వేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం షేక్ చేస్తే అది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా కొంచెం కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ మనకు రిక్వైర్గా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నేను మునక్కాయలని ఇక్కడే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ముందే యాడ్ చేస్తే ఈ మునక్కాయలు చాలా త్వరగా మగ్గుతాయన్నమాట. సో అవి చాలా మెత్తగా అయిపోతాయని చెప్పేసి లాస్ట్గా ఇంకా మనం లిడ్ క్లోజ్ చేస్తాము కుక్కర్కి అన్నప్పుడు యాడ్ చేసి తగినన్ని వాటర్ వేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత మన గుమగుమలాడే గుత్తి వంకాయ విత్ మునక్కాయ కర్రీ రెడీ. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి నాకు తెలియజేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye.